Hello friends, welcome back to our channel. ప్రపంచ పైకప్పుగా గుర్తింపు పొందిన టిబెట్ స్వయం ప్రతిపత్తి ప్రాంతం. ఈ ప్రాంతంపై తమకు సర్వాధికారాలు ఉన్నాయని చైనా వాదిస్తోంది. అంతేకాదు, 1957లో వేలాది మంది సైనికులను పంపి టిబెట్ను ఆక్రమించుకుంది. దశాబ్దాలుగా దురాగతాలను సాగిస్తోన్న చైనా టిబెట్ పౌరుల నుంచి బలవంతంగా డిఎన్జే నమూనాలను సేకరిస్తున్నట్లు అంతర్జాతీయ నివేదికలు వెల్లడిస్తున్నాయి. ఇప్పటికే లక్షలాది మంది నమూనాలను సేకరించినట్టు తెలుస్తోంది. టిబెట్ పౌరులను నియంత్రించడం, వారిని పర్యవేక్షణ కోసమే డ్రాగన్ ఇటువంటి చర్యలకు తెగబడుతోందనే ఆరోపణలు ఉన్నాయి. తాజాగా ఈ అంశంపై అమెరికా విదేశాంగ శాఖ కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తోంది. టిబెట్ స్వతంత్ర ప్రాంతంలో 6 ఏళ్ల వ్యవధిలో సుమారు 9.2 లక్షల నుంచి 12 లక్షల మంది పౌరుల నుంచి డిఎన్జే నమూనాలను చైనా పోలీసులు సేకరించినట్లు గతేడాది సెప్టెంబర్లో సిటిజన్ ల్యాబ్ నివేదిక వెల్లడించింది. అక్కడ మూడో వంతు ప్రజల నుంచి డిఎన్జే నమూనా సేకరించినట్లు అంచనా. తల్లిదండ్రులు, కుటుంబ సభ్యుల అనుమతి లేకుండా టిబెట్ పౌరుల డిఎన్జేలను ఒక క్రమ పద్ధతిలో సేకరిస్తున్నట్లు హ్యూమన్ రైట్స్ WATCH HRW నివేదిక ఇటీవల తెలిపింది. 2 రోజుల కిందట జరిగిన వార్షిక ఫ్రీడమ్ అవార్డుల కార్యక్రమంలో అమెరికా విదేశాంగ మంత్రి ఆంటోనీ బ్లింకెన్ మాట్లాడుతూ భారీ స్థాయిలో టిబెట్ పౌరుల డిఎన్ఏలను చైనా సేకరిస్తోందని నివేదికలు అందుతున్నాయి. అక్కడి పౌరులపై నియంత్రణ, పర్యవేక్షణ కోసమే చైనా ఈ తరహా చర్యలకు పాల్పడడం ఆందోళన కలిగిస్తోందని వ్యాఖ్యానించారు. మానవ జన్యు సమాచారం సేకరణ మానవ హక్కుల ఉల్లంఘన కిందకే వస్తుందని చెప్పారు. మరోవైపు బ్లింకెన్ వ్యాఖ్యలకు అంతర్జాతీయ టిబెట్ ప్రచార సంస్థ ఐసిటీ స్వాగతించింది. క్రూరమైన ఆక్రమణలలో భాగంగా టిబెట్ను సామాజిక నియంత్రణ పద్ధతులకు ప్రయోగశాలగా ఉపయోగించుకుంది. ఇందులో సామూహిక డిఎన్జే సేకరణ ఈ భయంకరమైన ప్రచారం ఉందని ఐసిటీ వ్యాఖ్యానించింది. చైనా నిరంకుశ పాలన నుంచి రక్షించడానికి ఉత్తమ మార్గం అక్రమ ఆక్రమణకు శాంతియుత పరిష్కారం కోసం ఒత్తిడి చేయడం. ప్రస్తుతం ఉన్న టిబెట్ చైనా సంఘర్షణ చట్టానికి ద్వైపాక్షిక తీర్మానాన్ని అమెరికా కాంగ్రెస్ ఉభయ సభలు ఆమోదించడం ద్వారా నెరవేర్చగలదని పేర్కొంది. ఇదిలా ఉంటే భారతదేశంలో మరోసారి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావడంతో దూకుడు ప్రదర్శిస్తోంది. మళ్లీ ప్రధానిగా మోదీ తన కఠిన వైఖరిని ప్రదర్శించడం మొదలుపెట్టేశారు. డ్రాగన్ కంట్రీ చైనాకు గుణపాఠం చెప్పేందుకు మోదీ ప్రభుత్వం పక్కా ప్రణాళికలు రచించింది. చైనాలోని టిబెట్ అటానమస్ రీజియన్లోని 2 డజన్లకు పైగా స్థలాల పేర్లను మార్చాలని భారత్ యోచిస్తున్నట్టు సమాచారం. గత కొన్ని రోజుల క్రితం అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాల పేర్లను చైనా మార్చినట్లు భారత్ కూడా టిబెట్లో మార్చాలని చూస్తోంది. ఈ పేర్లకు సంబంధించి టిబెట్ స్థానిక ప్రజల అభిప్రాయం తీసుకోబడింది. దానిపై విస్తృతమైన చారిత్రక పరిశోధన కూడా కొనసాగుతోంది. అదే సమయంలో చైనాకు తగిన బుద్ధి చెప్పేందుకు టిబెట్లోని కొన్ని ప్రాంతాలకు కొత్త పేర్ల జాబితాను త్వరలో మీడియాలో భారత్ బహిరంగ పరచబడుతోంది. ఈ పేర్ల విషయంలో డ్రాగన్ కంట్రీ చైనా నుంచి ఖచ్చితంగా నిరసన వ్యక్తమవుతుంది. ఇటీవల భారత ఆర్మీ ఉన్నతాధికారులు వివాదాస్పద సరిహద్దు ప్రాంతాలను సందర్శించారు. అదే చైనా అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రాన్ని జంగనన్ అని పిలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.